ఈ వీడియోలో నేను రెండు కొత్త రకం వంటలు నేర్పిస్తున్నానండి. ఇంతవరకు ఏ యూట్యూబర్ కానీ ఏ షెఫ్ కానీ తయారు చేయలేదు. దీనికి ముందుగా ఒక వెడల్పాటి పాత్ర తీసుకోండి, ఏదో ఒక కళాయి తీసుకొని అందులో ఒక ఐదారు చెంచాలు నూనె వేసేసుకోవాలి. తర్వాత ఒక చెంచా ఆవాలు వేయాలి. ఈ ఆవాలు చిటపట్లాడేంత వరకు ఉంచాలి. తర్వాత ఒక రెండు చెంచాలు మినపప్పు వేసుకున్నాను. తర్వాత ఒక రెండు చెంచాలు శనగపప్పు వేసుకున్నాను. ఇవి చక్కగా దోరగా వేయించుకోవాలండి, కమ్మటి వాసన వచ్చేంత వరకు. తర్వాత ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసుకున్నానండి. ఇవి బాగా వేగాలి. ఇలాంటి మరెన్నో కొత్త వంటల కోసం మన Nirathya's Cook Houseని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకున్నాను. తర్వాత ఒక చెంచా ఇంగు వేసానండి. ఇంగువ జీర్ణానికి పనికొస్తుంది. తర్వాత కరివేపాకు, గుప్పుడు కరివేపాకు వేసేసానండి, చక్కగా కడిగేసి మా పెరట్లోది. తర్వాత మనం ములక్కాళ్ళు ఉడకబెట్టుకొని పెట్టుకున్నామండి. ఈలోగాను లోపల ఉన్న గుజ్జంతా కూడాను ఒక కత్తి సహాయంతో తీసి పెట్టుకోవాలి, పక్కకి ఇలా తీసేసి. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి బాగా పనికొస్తుందండి. మునగాకు ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. ఇది ముడుకుల నొప్పి వాటికి కూడా బాగా పనికొస్తుంది. తర్వాత పసుపు ఎక్కువగా ఒక రెండు మూడు చెంచాలు పసుపు వేసుకోవాలండి, చక్కటి రంగు వస్తుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. దీన్ని చక్కగా కలయి తిప్పుకోవాలండి. పిల్లలు ఇష్టంగా తింటారు. చాలామందికి ములక్కాడ తినాలంటే బద్దకిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇది బాగా పనిచేస్తుంది. జీర్ణక్రియకి బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత ఒక కప్పు నిండాను చింత చింత గుజ్జు అండి, చింతకాయ గుజ్జు, చింతపండు గుజ్జు వేసేసాను. ఇది కొత్త రకంగా తయారు చేసుకున్న లంచ్ బాక్స్ ఐటెం కాబట్టి తప్పకుండా పిల్లలు పెద్దలు అంతా కూడా ఇష్టంగా తింటారు. మనకు ఒక్కోసారి తొందరలో చేయలేకపోతే వంట, అలాంటప్పుడు ఇలా చేసేసుకొని బాక్సులు కట్టేసుకోవచ్చు. ఈలోగా అన్నం చల్లార్చేసుకొని దాంట్లో తగినంత ఉప్పు, ఈ చింతపండు గుజ్జు, కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసేసుకొని చక్కగా ఇలా కలిపేసుకొని బాక్సులో సర్దేసుకోవచ్చండి. చూసారా చూడడానికి ఎంత అందంగా ఉందో. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన ఛానల్ ముఖ్య ఉద్దేశం ఆసుపత్రికి దూరం, ఆరోగ్యానికి దగ్గర కదండి. ఇప్పుడు మళ్ళీ రెండో రెసిపీ నేర్పిస్తున్నాను. దీనికోసం ఒక కుండ తీసుకున్నాను. దీనికి ముఖ్యంగా కుండలో అయితే మహా రుచిగా ఉంటుంది, లేదంటే కళాయి పెట్టుకోండి. తర్వాత నూనె వేసుకుని ఒక రెండు మూడు చెంచాలు నూనె వేసుకుని తగి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు. ఇక్కడ మెంతులు చాలా ముఖ్యం అండి. తర్వాత ధనియాలు ఒక స్పూన్ వేసేసుకోవాలి. మెంతులు చక్కటి కమ్మటి వాసన వస్తుందండి వేగుతుంటే. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరుక్కొని వేసేసుకున్నాను.
ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకొని వేసేసాను. ఇవి చక్కగా నూనె తేలేంత వరకు వేపుకోవాలండి సన్నటి సెగ మీద. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, మెంతులు ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్ దీనికి. తర్వాత ఒక కప్పు టొమాటో గుజ్జు తీసి వేసానండి. ఇది చక్కగా ఇలా కలిపెట్టుకోవాలి. నెమ్మదిగా నూనె ఉబికి బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక కప్పుడు చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. పింక్ సాల్ట్ వేసానండి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక చెంచాడు పసుపు, ఒక రెండు చెంచాల కారం, చిన్న అల్లం ముక్క మెత్తగా దంచేసి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి ఒక సగం పాయ మెత్తగా దంచేసుకొని వేసుకోవాలండి, చిన్న పాయ. తర్వాత ఇంగు వేసుకోవాలి. ఒక చెంచా ఇంగు వేసాను. మిగిలిపోయిన చింతపండు గుజ్జు కూడా వేసేసాను. మనకు ఎంత పులుసు కావాలో అంత గుజ్జు వేసుకోవాలండి. తర్వాత దీన్ని చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక చిన్న చెంబుతో చెంబు నీళ్లు పోసేసానండి. ఇది బాగా మరుగుతుంది. ఇప్పుడు బెల్లం పొడి వేసానండి నేను. మీకు బెల్లం ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. బెల్లం లేకపోతే చక్కెరైనా వేసుకోవచ్చు. ఈలోగా పులుసు మరిగేలాగా నేను వేరే beauty చిట్కా నేర్పిస్తున్నాను. దీనికోసం చిన్న గిన్నె తీసుకొని అందులోని మోరింగా ఆకులండి, అంటే మునగాకులు వేసుకోవాలి. మునగాకులు నీళ్ళలో చల్లార్చి నీళ్ళలో ఆరబెట్టి పొడి చేసుకున్నాను. దీంట్లో ఒక నాలుగైదు స్పూన్లు పాలు వేసుకోవాలి. పచ్చిపాలు వేయాలండి. తర్వాత ఒక అర చెంచా తేనె వేసుకోవాలి. దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి ముఖ్యంగా మంగు మచ్చలు పోవడానికి, మొహంలో డార్క్ సర్కిల్స్ పోవడానికి, తర్వాత కంటి కింద నల్ల మచ్చలు వస్తే అవి పోవడానికి బాగా పనికొస్తుందండి. ఒక్కసారి అప్లై చేస్తే మీకే మొహంలో తేడా తెలిసిపోతుంది. ఇది pigmentation పనికొస్తుంది అనమాట. చక్కగా ఈ పేస్ట్ని మొహానికి అప్లై చేసేసి కొద్దిగా ఆరిపోయినాక మొహం కడిగేసుకోండి. వెంటనే మీకు తేడా తెలుస్తుంది. ఈ మునగాకులోని ఏడు రెట్లు అధికంగా సి విటమిన్ ఉంటుందండి. నారింజ కన్నా అధికంగా సి విటమిన్ ఉంటుంది. తప్పకుండా ఇది పనిచేస్తుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఒక చిన్న పాత్ర తీసుకుని అందులో నూనె పోసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇట్లా వేసేయాలి. తర్వాత శనగపప్పు కూడా వేసుకోవాలి. దీనికి నూనె తక్కువ పడుతుందండి, ఎక్కువ అక్కర్లేదు. కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు ఇక్కడ కంపల్సరీ అండి. ఇందాక వంట మనం కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని చక్కగా ఇలాగ దోరగా వేయించేసుకోవాలండి. చక్కటి వాసన వచ్చేంత వరకు వేయించాలి సన్నటి సెగ మీద.
ఇప్పుడు ఒక ఎండుమిర్చి చిన్న ముక్కలు చేసేసి వేసేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకుంటే కనుక ఈలోగా మనకు పులుసు మరుగుతుంది కదా, దీంట్లోని మనం ఇది పొడి చేసేసుకొని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పులుసు తయారైపోయింది. ఇప్పుడు నేను చెప్పే రెసిపీ ఏంటంటే గొంతులో ఫ్లమ్ లేకుండా ఉండడానికి పనికొస్తుందండి. ఇది మా తోటలో వచ్చిన తమలపాకులు మూడు తీసుకున్నాను. నేను బంగాళాకులు తీసుకుంటున్నానండి ఇక్కడ, అందుకోసం మూడే తీసుకున్నాను. మీరు తునాకులు తీసుకుంటే కనుక నాలుగైదు తీసుకోవచ్చు. ఇలా సన్నగా ముక్కలా తరుక్కోవాలి. తర్వాత ఒక చిన్న కళాయి తీసుకొని అందులోని ఘీ నెయ్యి నెయ్యి వేసుకున్నానండి. దీంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. ఈ తమలపాకులు ఏమైనా దోషం ఉంటే కనుక నేతిలో వేపడం వల్ల పోతుంది. ఇది పేస్ట్ మాత్రం చేయొద్దండి. చాలామంది ఉడకబెట్టి పేస్ట్ కూడా కొంతమంది చేసుకుంటారు, కానీ అది మంచిది కాదు. ఇలాగే తయారు చేయాలి ఎప్పుడు కూడాను. ఇప్పుడు దీనిలోనే మెడిసినల్ వాల్యూ పోదు, అది మన ఆరోగ్యానికి బాగా పనికొస్తుంది. నేను ఇది వాడి చూసి చెప్తున్నానండి మీకు. నాకున్న జలుబుకి ఎటువంటి మందు వాడకుండా దీంతోనే తగ్గిందండి. గొంతులో ఉన్న ఈ గురుగురు లాంటి శబ్దం అదంతా కూడా పూర్తిగా తగ్గిపోయిందండి. ఇలా వేపుకున్న తమలపాకు ముక్కలను తీసుకొని వెళ్ళి పులుసులో వేసేసుకోవాలి. పులుసు ఘాటుగా ఉంటుందండి. చక్కగా మంత్లీ రెండు సార్లు చేసుకున్నారంటే కనుక మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you.